అందరికీ నమస్తే అండి. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుత పరిణామాలు ఎలా ఉన్నాయి, దీని దారితీసిన పరిస్థితులు ఏమిటి, దీని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఇది తీవ్రమైన యుద్ధంగా మారుతుందా లేదా, మారే అవకాశాలు ఏమిటి అనేది చాలా సింపుల్గా, లాజికల్గా, అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా చెప్తా, ఒక నాలుగైదు నిమిషాల్లో, ఎక్కువసేపు సాగదైనా. మనందరం ఈ పహల్గాం ఉగ్రదాడి తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనం ఫాలో అవుతున్నాం. పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులను కాల్చి చంపారు. దానికి ప్రతీకారంగా భారతదేశం any time reverse revenge attack చేయడానికి ప్లాన్స్ చేస్తోంది. రివెంజ్ అటాక్ ఎవరి మీద? పాకిస్తాన్ మీద కాదు. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఈ ఉగ్రవాదులను ఎలా వదిలేస్తే ఎప్పటికైనా ముప్పే. సో ఆ ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ శిబిరాలు, వాళ్ళ స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కనిపెట్టి, నిఘా వ్యవస్థ ద్వారా కనిపెట్టి సరిహద్దులకు ఒక వంద కిలోమీటర్ల పరిధిలో ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయనేది గుర్తించారు. పీఓకేలో కూడా ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయనేది గుర్తించారు. వాటన్నింటినీ గుర్తించి సరైన టైం చూసి మెరుపుదాడులు చేయాలని ప్లాన్ చేశారు. రాత్రి మెరుపుదాడి చేశారు. రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల సమయంలో దాడి చేశారు. తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద దాడి జరిగింది. దాదాపుగా పన్నెండు మంది ఉగ్రవాదులు మరణించినట్టుగా అఫీషియల్గా చెప్తున్నారు. కానీ ఇంకా ఎక్కువే ఉండొచ్చు, గాయపడిన వారు ముప్పై మందికి పైగా ఉండొచ్చు అనేది ఒక వార్త. సో ఇప్పుడు వరకు జరిగిన అంశం వార్త అయితే ఇది. అయితే నిజానికి ఇక్కడ పాకిస్తాన్ తప్పు ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు మొదటి నుంచి ఏం చెప్తున్నారు, ఆ ఉగ్రవాదులకి మాకు సంబంధం లేదు, సో మేము కూడా ఉగ్రవాదుల బాధితులమే అని పాకిస్తాన్ చెప్తోంది. భారతదేశం ఏం చెప్తోంది, అరే బాబు వాళ్ళు మీ దేశంలోనే ఉన్నారు, ఒక రకంగా మీ అండ లేకపోతే వాళ్ళు మీ దేశంలో ఎందుకుంటారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా మీకు తెలుసు, మీరు కావాలని అధికారికంగా వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, వాళ్ళకి అఫీషియల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, సో మా మీద మీ దాడికి మీరే ఉసుగొలుపుతున్నారని భారతదేశం చెప్తోంది. సో అక్కడ ఇద్దరికి తేడా వచ్చింది. సో ఇక్కడ భారతదేశం టార్గెట్, మన టార్గెట్ ఏంటి, ఉగ్రవాద శిబిరాలు ధ్వంసం అవ్వాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదులు లేకుండా చేయాలనేది మన టార్గెట్. పాకిస్తాన్ వాళ్ళ టార్గెట్ ఏంటి, వాళ్ళకి టార్గెట్ అంటూ లేదు. భారతదేశం మన మీద దాడి చేస్తే మనం వాళ్ళ మీద దాడి చేయాలి, భారతదేశం ఆర్మీ మన ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే మనం వాళ్ళ మీద దాడి చేయాలి, అదే పాకిస్తాన్ టార్గెట్. సో ఇప్పుడు మన టార్గెట్ అంటే భారతదేశం టార్గెట్ వైపు భారతదేశం నిన్న రాత్రి ఫినిష్ చేసేసింది, అయిపోయింది. ఉగ్రవాద శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చూశారు. వాటిని ఎక్కడెక్కడంటే మురిద్కే మరియు బహవల్పూర్లోని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ స్థావరాలు, వీటిని గుర్తించి అక్కడ దాడి చేశారు. సుమారుగా తొమ్మిది స్థావరాల్లో దాడి చేశారు, ముప్పై మందికి పైగా గాయపడ్డారు, పన్నెండు మంది మరణించారని చెప్పుకున్నాం. సో ఇప్పుడు పాకిస్తాన్ రెస్పాన్స్ని బట్టి యుద్ధం జరుగుద్దా లేదా అనేది ఉంటుందండి.
మన పని అయిపోయింది, మనం చేయాల్సింది మనం చేసాం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఉగ్రవాద శిబిరాలు ఇంకా ఉన్నాయని తెలిస్తే ఇంకో నాలుగైదు రోజుల్లో ఇంకో మెరుపుదాడి ఉంటే ఉంటుంది. ఇంకా ఉన్నాయి ఉగ్రవాద శిబిరాలు, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి, వాటి మీద కూడా మరో మెరుపుదాడి ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకుంటే మన టార్గెట్ ఉగ్రవాద శిబిరాలు, వాళ్ళ టార్గెట్ మనం. ఒకవేళ పాకిస్తాన్ కనుక వాళ్ళ బుద్ధి గడ్డి తిని వాళ్ళు కళ్ళు మూసుకుపోయి వాళ్ళ కర్మ కాలి మన దేశంతో యుద్ధానికి వస్తే వాళ్ళ కర్మే కాదు మన కర్మ కూడా కాలుతుంది, వాళ్ళ బుద్ధే కాదు మనకు కూడా నష్టం జరుగుద్ది కొంత. సో ఇప్పుడు పాకిస్తాన్ కనుక లేదు లేదు మీరు మా ఉగ్రవాద శిబిరాల మీద మీరు దాడి చేయలేదు, మా పౌరుల మీద మీరు దాడి చేశారు, మా దేశం మీద మీరు దాడి చేశారు అని పాకిస్తాన్ కనుక ఎదురు కాల్పులు జరిపితే, ఆల్రెడీ కాల్పులు జరుగుతున్నాయి, పీఓకేలో కాల్పులు జరుగుతున్నాయి. పీఓకేలోని సరిహద్దు ప్రాంతాలన్నింటిలో కూడా పాకిస్తాన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ మీద కాల్పులు జరుపుతోంది, ఇండియన్ ఆర్మీ ఏమో ఎదురు కాల్పులు జరుపుతోంది. ఇది యుద్ధం కాదు, ఇది జస్ట్ పరస్పరం కాల్పులు మాత్రమే. యుద్ధం అంటే ఇంత సివియర్గా ఉండదు. యుద్ధానికి సన్నద్ధం అవుతున్నాయి రెండు దేశాలు. సరిహద్దుల్లో ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ కూడా మూసివేశారు. నెక్స్ట్ నలభై ఎనిమిది గంటల పాటు పంజాబ్, ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతాల్లో ఎక్కడ ఎయిర్పోర్ట్లలోకి నార్మల్ విమానాలు, పౌర విమానాలు వెళ్ళవు, ఓన్లీ యుద్ధ విమానాలే అక్కడ ఉంటాయి. ఈవెన్ పాకిస్తాన్ కూడా అదే చేసింది, పౌర విమానాలన్నీ రద్దు చేసింది. అంటే ఇవన్నీ కూడా యుద్ధ సన్నద్ధతలు. ఇక్కడ అర్థమైంది కదా, మన టార్గెట్ ఉగ్రవాదం. సో మన టార్గెట్ ఫినిష్ చేశారు. అవసరమైతే ఇంకోసారి ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తారు. పాకిస్తాన్ వాళ్ళు నిజానికి సరే ఉగ్రవాదులు మీరు మేము కలిసి మట్టు పెడదాం, ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో చెప్పండి, మేమే వాళ్ళని క్లోజ్ చేస్తాం అని చెప్పి పాకిస్తాన్ కనుక మన దేశంతో రాజీకి వస్తే అసలు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. వాళ్ళు దబాయిస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, మా దేశంలో ఉగ్రవాదులు లేరు, వాళ్ళ బాధితులు మేము కూడా ఉన్నాము, సో మాకేం సంబంధం అని చెప్పి దబాయిస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు. లేదు లేదు వాళ్ళు మీ దేశంలో ఉన్నారు, మేము ఫినిష్ చేస్తామని చెప్పి భారత సైన్యం వెళ్ళి వాళ్ళని ఫినిష్ చేసింది. సో ఇప్పుడు పాకిస్తాన్ చేతుల్లో ఉంది. వాళ్ళకి యుద్ధం కావాలి అనుకుంటే వస్తారు, వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు మనం చేతులు కట్టుకొని కూర్చోం కదా, మనం కూడా దాడి చేస్తారు. పాకిస్తాన్ వాళ్ళు దాడి ఎంత తీవ్రంగా ఉంటుందో మన వాళ్ళు మరింత తీవ్రంగా దాడి చేస్తారు. అదే యుద్ధానికి దారితీసే పరిస్థితులు. సో పూర్తిగా నేనంటే పాకిస్తాన్ చేతుల్లోనే ఉంది, పాకిస్తాన్ కంట్రోల్లోనే ఉంది. వాళ్ళు ఉగ్రవాదులకి సహకారం అందించాలి, వాళ్ళని కాపాడాలి అనుకుంటే మనతో యుద్ధానికి వస్తారు. లేదు లేదు ఉగ్రవాదులు ఉండకూడదు, భారతదేశం చేసింది మంచి పనే, మా దేశంలో ఉగ్రవాదులందరినీ వాళ్ళు చంపేసి మంచి పని చేశారు అనుకుంటే యుద్ధం అనేది జరగదు, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. కానీ ఇక్కడ పాకిస్తాన్ బుద్ధి అంత మంచి బుద్ధి కాదు.
ఆ దేశంలో ఉన్న పాలకులు బుద్ధి అంత మంచి బుద్ధి, అక్కడ ప్రజల బుద్ధి మంచిదే కావచ్చు, అక్కడ ప్రజలు భారతదేశంతో యుద్ధాన్ని కోరుకోవట్లా చాలా వరకు. కానీ అక్కడ పాలకులు మాత్రం భారతదేశంతో చాలామంది యుద్ధాన్ని కోరుకుంటున్నారు, రెచ్చగొడుతున్నారు, సోషల్ మీడియాలో కూడా పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు. ఎక్కడో లెబనాన్లో జరిగిన దాడిని తీసుకొచ్చి భారతదేశం మీద మేము దాడి చేసాము, బాంబులు వేసామని చెప్పి పాకిస్తాన్ పౌరులను నమ్మిస్తున్నారు, ఫేక్ మెసేజ్లన్నీ పెడుతున్నారు. సో అట్లా పాకిస్తాన్ యుద్ధ నీతి అలా ఉందన్నమాట, పాకిస్తాన్ చేస్తున్న ద్వంద్వ నీతి అలా ఉందన్నమాట. సో ఇది కొంచెం సీరియస్గానే ఉంది వ్యవహారం. సో ప్రస్తుతానికి తాజా సమాచారం ప్రకారం ఏంటంటే పాకిస్తాన్ భూభాగంలో ఆరు చోట్ల దాడులు జరిగాయి, ఇరవై నాలుగు బాంబులు పడ్డాయని చెప్పి పాకిస్తాన్ అఫీషియల్గానే చెప్పింది. సో మేము ఈ దాడిని పౌరుల మీద దాడిగానే చూస్తాము, మేము వదిలిపెట్టము, యుద్ధానికి మేము అవసరమైతే సిద్ధంగా ఉన్నాము అని చెప్పి పాకిస్తాన్ ప్రకటించింది. సో ఈరోజు ఉదయం పది గంటలకి ఇండియన్ ఆర్మీ ప్రెస్ మీట్ ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇండియన్ ఆర్మీ అఫీషియల్గా చెప్తున్నది ఏంటంటే, ఈవెన్ ప్రెస్ మీట్లో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే, కేవలం ఉగ్రవాద శిబిరాలనే దాడి చేసుకొని మేము మెరుపుదాడులు చేసాం, అవసరమైతే మరిన్ని మెరుపుదాడులు చేస్తాం, ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని, పాకిస్తాన్ పౌరుల మీద పాకిస్తాన్ దేశం మీద మేము మెరుపుదాడి చేయలేదు, పాకిస్తాన్తో యుద్ధం మాకు అవసరం లేదు అనే ఉంటుందన్నమాట. భారతదేశం ఈ దాడులను ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే జరిపామని, పాకిస్తాన్ సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకోలేదని స్పష్టం చేసింది. కరెక్టే, పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద బాంబులు వేయలేదు, మెరుపుదాడులు జరగలేదు. ఆ బుద్ధి, ఆ కామన్ సెన్స్ పాకిస్తాన్కు ఉంటే వాళ్ళు ఎదురు కాల్పులు, అసలు కాల్పులకు రారు. నిజంగా ఉగ్రవాద శిబిరాల మీద వేసిన బాంబులేవో పాకిస్తాన్ సైన్యం మీద వేసేస్తే అది కదా యుద్ధం, అది కదా యుద్ధాన్ని కోరుకోవడం. కానీ భారతదేశం ఆ పని చేయలేదే, పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద యుద్ధాలు వే బాంబులు వేయలేదే, కేవలం ఉగ్రవాద శిబిరాల మీదే వేసాయి. సో ఇక్కడ అందుకే నేను అనేది ఏంటంటే పాకిస్తాన్ చేతుల్లో ఉంది. వాళ్ళకు యుద్ధం కావాలి అంటే వాళ్ళు మన సైన్యం మీదకి వస్తారు, వాళ్ళకు యుద్ధం వద్దు అంటే ఇక్కడితో ఇష్యూని ముగిస్తారు. చూద్దాం ఏం జరుగుద్దని. Thank you.